తీసేసారండి. నమస్కారం అండి, మాది అడ్డరోడ్డు. నా పేరు పాలగిరి విజయ. మా ఇంట్లో ఇట్లా దొంగతనం జరిగింది. డిసెంబర్ పన్నెండో డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను హాస్పిటల్కి వెళ్ళాను. పన్నెండో తారీఖు తిరిగి వచ్చేసరికి దొంగతనం జరిగింది. ఇట్లా తెలియని వ్యక్తులు ఇట్లా బీరువా పగలగొట్టి బంగారం వచ్చేసి ఇరవై సవర్లు బంగారం, ఒక ఐదు ఫ్లాట్ పేపర్లు, డాక్యుమెంట్స్, ఒక ఇరవై లక్షలు ప్రామిసరీ నోట్లు తీసుకెళ్లారు. తిరిగి నేను దిశ యాప్కి ఫోన్ చేశాను. దిశ యాప్కి ఫోన్ దిశ యాప్కి ఫోన్ చేశాను. దిశ యాప్కి ఫోన్ చేసినంటే కానిస్టేబుల్ వచ్చారు. తర్వాత వచ్చేసి ఎస్ఐ గారు ఎస్ఐ గారు మాధవ్ మా ఎస్ఐ మాధవ్ గారు, సిఐ రామకృష్ణ శివరామకృష్ణ గారు, డిఎస్పి రామారావు గారు, అడిషనల్ ఎస్పి శ్రీధర్ గారు అందరు వచ్చారు. అందరూ పరిశీలించారు. కానీ నామకరణానికి ఒక ఏలు ముద్దలు అనేది ఒకళ్ళిద్దరు తీసుకెళ్లారు. నేను దారులు చూపి వాళ్ళు ఏ విధంగా వచ్చారు దారులు చూపిస్తానన్నా రావడం లేదు. ఇంటి తాళాలు పగలగొట్టాలన్నా రావడం లేదు. నేను చెప్పే మాట అసలు వాళ్ళు వినిపించుకోవడం లేదు. ఎన్నిసార్లు తిరిగినా చూస్తున్నామమ్మా చూస్తున్నామమ్మా నీ పని మీదే ఉన్నామంటారు. కానీ నేను చెప్పే మాటలు కానీ నేను అడిగే ప్రశ్న ఏమీ చెప్పట్లేదు. మళ్ళీ తిరిగి స్పందనకి మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చాను. ఒకడొచ్చి చంపుతాము, పిల్లలు ఫోటోలు పెడతాము, అమ్మాయి ఫోటోలు పెడతాము, అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయకపోతే ఈ విధంగా బెదిరిస్తున్నాడు. తిరిగి అతని మీద కూడా కంప్లైంట్ ఇచ్చి వన్ మంత్ అయింది. కానీ అతను కూడా తిరిగి తీసుకురావడం లేదు. అదేంటంటే నీ పని మీదే ఉన్నా నీ పని మీదే ఉన్నాం అంటుండ్రే కానీ తీ తీసుకురావడం అయితే జరగట్లేదు. మళ్ళీ నేను ఇంకొక అతను మా ఇంటి పక్కనే ఒకడు ద్వారస లక్ష్మీనారాయణ అని అతను ఉన్నాడు. అతను కూడా నన్ను కొట్టి కొట్టాడు ఆల్రెడీ. కొట్టి నేను కేసు ఇత్తురా చేసుకోమని కానీ మళ్ళీ బెదిరించడం కానీ ఇద్దరు పిల్లలు నన్ను చంపేస్తామని చెప్తున్నా కూడా పోలీసులు ఏ విధంగా పట్టించుకోవడం లేదు. ఎందుకు ఏంది సార్ ఎందుకు పట్టించుకోవడం లేదు, ఏంటి విషయం ఏంటంటే ఏం లేదమ్మా నీ పనిలోనే ఉన్నా నీ పనిలో ఉన్నాం అంటుండ్రే కానీ రోజు మార్చి రోజు వెళ్తున్నా కానీ అసలు పట్టించుకోవడం అయితే జరగట్లేదు. ఏం సార్ ఎందుకు పట్టించుకోవట్లేదు, ఏంటి విషయం ఏంటంటే ఏం లేదమ్మా నీ పనిలోనే ఉన్నాం అంటున్నారు. ఆల్రెడీ నేను ఎస్పీ ఆఫీస్కి నాలుగు సార్లు వెళ్ళాను, కలెక్టర్ ఆఫీస్కి రెండు సార్లు వెళ్ళాను. కలెక్టర్ ఆఫీస్ నుంచి తిరిగి వాళ్ళు కాల్ రా వచ్చినప్పుడేమో సార్ మీ పని మీద ఉన్నామంటారు. స్పందనకి ఫోన్ చేస్తే పదిహేను రోజులు టైం ఇస్తారు. ఆ పదిహేను రోజులు టైంలో వీళ్ళు మళ్ళీ పిటిషన్కి అందజే పిటిషన్ దానికి విషయం చెప్పాము, అదే పనిలో ఉన్నాము, దొంగలు దొరికినప్పుడు ఆమెకి దొరికినప్పుడు ఆమెకి బంగారం ఇస్తానని చెప్పి మళ్ళీ వాళ్ళు నా సంతకాలు ఫోర్జరీ చేసి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరిగింది. అదేంటి సార్ అలా ఎలా ఇస్తారంటే నీ పని మీదే కదా మేము ఉండే నీ పని మీదే కానీ ఈ విధంగా చెప్తుండ్రు. నేను మళ్ళీ తిరిగి అధికారుల మీదనే కంప్లైంట్ ఇచ్చాను, ఎస్ఐ త్యాగరాజు మీద, సిఐ గారి వెంకటేశ్వర గారి మీద. మళ్ళీ తిరిగి నన్ను పిలిచారు. ఏంది సార్ ఏంటి ఎందుకు పిలిచారు, అతను ఏమైనా తీసుకొచ్చారంటే లేదమ్మా నీకోసం మాట్లాడుతున్నాం, రేపు ఎల్లుండి తీసుకొస్తామంటారు కానీ తీసుకురావడం లేదు. వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చారికి సంతకం పెట్టమన్నారు. నేను పెట్టను సార్, దేనికి నాకేం న్యాయం చేసినారు నేను సంతకం పెట్టాలంటే లేదు మా మీద నీకు నమ్మకం లేదా పెట్టమన్నారు. లేదు సార్ నేను పెట్టను, నాకు న్యాయం చేయలేదు నేను పెట్టనన్నా. పెట్టకపోతే మీకు సాధన నువ్వు చేసుకోపో నువ్వే చేసుకోపో, మేమైతే మా స్టేషన్ కూడా రావద్దన్నారు.
స్టేషన్ రావద్దంటే స్టేషన్ వాళ్ళదా? న్యాయం జరగాల్సిన స్టేషన్ దేనికి పెట్టింది స్టేషను? ఎస్ఐ గారిది స్టేషను. స్టేషన్కి రావద్దంటారు, సిఐ గారు ఫోన్ చేస్తే ఫోన్ పెట్టేయమంటారు. దేనికి పెట్టేయమంటారు వాళ్ళు? అంటే అధికారుల మీద కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్కి వాళ్ళకి ఏం న్యాయం అనేది జరగదు ఆడవాళ్ళకి. అంటే ఆడవాళ్ళకి వచ్చి లేడీస్కి వచ్చి ఎమ్మెల్యేలు ఎంపీలు బలం ఉంటేనే న్యాయం జరుగుద్దా, లేదా న్యాయం జరగదు? ఇంకా వాళ్ళందరినీ ఎక్కడ తీసుకురావాలి? డబ్బు ఉంటే వాళ్ళకి లంచం ఇస్తేనే న్యాయం చేయగలుగుతారా, లేకపోతే న్యాయం చేయరు. ఇంకా ఆడవాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలి? ఎమ్మెల్యే ఎంపీలు బలం ఎక్కడి నుంచి వస్తుంది? మేమేం డబ్బున్న వాళ్ళమా, లేదా బాగా బలంగా ఉన్న వాళ్ళమా? ఎవరు వస్తున్నా వెనక్కి స్టేషన్ అంటే ఎవరు రమ్మన్నా స్టేషన్ భయపడతారు. ఆల్రెడీ స్టేషన్ ఎవరు రమ్మన్నా భయపడుతుంటే నేను ఆల్రెడీ నేను పిల్లల్ని ఇద్దరు పెట్టుకొని మళ్ళీ అమ్మాయి ఎవరు అమ్మాయి ఉంది, నాకు పదిహేను ఏళ్ళ అమ్మాయి. నేను రోజు మార్చి రోజు స్టేషన్ తిరుగుతున్నా కూడా మళ్ళీ ఇంటి ఇంటి దగ్గర అమ్మాయికి ఏం జరుగుతుందో తెలీదు. ఇంటి అమ్మాయిని వదిలేసి పోలేక స్టేషన్ చుట్టూ తిరగలేక కాళ్ళు చేతులు అరిగిపోతున్నాయి. కానీ కనీసం న్యాయం అనేది జరగటం లేదు. దేని స్టేషన్లో వైసీపీ ప్రభుత్వం దేనికి ప్రతి ఒక్కరికి అక్క చెల్లెలు మా చెల్లెలు మా అక్కలు అంటున్నారు. దేని న్యాయం ఏం జరుగుతుంది? విషయం ఏంటి అసలు ఏం జరుగుతుందో తెలియట్లేదు. అదేంటంటే నువ్వే చేసుకో నువ్వే చేసుకో నేను చేసుకుంటే దేనికి వాళ్ళ దగ్గర పోవడం దేనికి, వాళ్ళకి లక్ష లక్ష జీతాలు ఇవ్వడం దేనికి? అసలు దేనికి న్యాయస్థానం అనేది పోలీసు వ్యవస్థ అనేది దేనికి ఉంటుంది అసలు? కారణం ఏంటి సార్? నా పిల్లలకి ఫీజు కట్టుకోలేకపోతున్నాను, హాల్ టికెట్ ఇవ్వడం లేదు సార్, నా కొడుకు టెన్త్ చదువుతున్నాడు, హాల్ టికెట్ ఇంటికి పంపిస్తామన్నారు, బయటికి పంపిస్తున్నాను సార్ అంటే కట్టమ్మా ఈ డబ్బుల మీద నువ్వు కట్టవా, ఈ బంగారం మీద నువ్వు చేస్తావు అంటారు. ఏం చేస్తావు? ఎన్నిసార్లు తిరగాలి, ఎన్నిసార్లు అడగాలి, అడిగి అడిగి కలిసిపోతున్నాను. అదేంటంటే చేసుకో నువ్వే చేసుకో అంటే వాళ్ళ మీద తిరగబడితే నువ్వే చేసుకో, తిరగబడకపోతే అమ్మ నీ పని మీద ఉన్నా నీ పని మీద ఉన్నా నీకే న్యాయం చేస్తామంటారు. న్యాయం ఏ విధంగా చేయాలి? ఆ లంచాలు ఇస్తేనో తిరిగి నా మీద కేసు, ఆమె బంగారం తీసుకొని ఆమె మీద కేసు, మళ్ళీ నా మీద కేసు పెడతామని బెదిరింపులు. మళ్ళీ నా బంగారం పోగొట్టుకొని నేను వాళ్ళ దగ్గరికి వాళ్ళ చుట్టూ నేను ఎందుకు తిరుగుతుంది సార్? నా ఇద్దరు పిల్లలు పెట్టుకొని నాకేమంత అవసరము అంటే నేను కానీ వాళ్ళకి లంచానికి పోతే తిరిగి నా మీద కేసు కేసు మళ్ళీ రిటర్న్ పెట్టి నా మీదనే దౌర్జన్యం చేస్తుండ్రు. లేదంటే కేసు ఇత్రా చేసుకోమని ఒకరు బెదిరిస్తారు, చంపుతామని ఒకరు బెదిరిస్తారు. ఆల్రెడీ పక్కనోడు కొట్టి పిల్లల్ని నేను చంపేస్తాం కేసు ఇత్రా చేసుకోమని ఒకడు అంటుడు. ఎఫ్ఐఆర్ బుక్ చేయమంటే వాడి మీద బుక్ బుక్ చేయట్లేదు పక్కనోడి మీద. అతని పేరు ద్వారస లక్ష్మీనారాయణ సార్. ఏ సార్ సిఐ గారిని ఎస్ఐ గారిని బ్రతిలాడాను సార్, అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయండి. ఎన్ని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామమ్మా, నీ పని మీద ఉన్నాం కదా, దొంగలు దొరికితే అంటే అతన్ని వాళ్ళే కప్పెడుతున్నారు, అతను బయటికి రానివ్వట్లేదు వాళ్ళు. కేవలం సిఐఎస్ఐ గారే అతను బయటకు రానివ్వడం లేదు. ఇదివరకు శివరామకృష్ణ సిఐఎస్ శివరామకృష్ణ గారు కానీ మాధవరావు సార్ కానీ వాళ్ళు అలాగే చేసుకోండి. వాళ్ళు టూ మంత్స్ వాళ్ళు కనీసం ఎదుగుతున్నామన్న నామకరణం కూడా లేదు వాళ్ళకి. రండి సార్ ఈ విధంగా వచ్చింది సార్, ఇదిగో పైనుంచి మా రెండు మూడు ఫ్లోర్లు ఇల్లు మాది, పైనుంచి వచ్చింది సార్ అన్నా కూడా కనీసం చూసిపోమన్నా కూడా చూసిపోలేదు సార్. ఆ ఏళ్ళు ఏలు ముద్దలు తీసుకొని పోండి సార్ అంటే ఏలు ముద్దలు కూడా రావడం లేదు. అంటే ఏ కేసు సార్ ఏ విధంగా సార్ ఇస్తారు? ఏలు ముద్దలు తీసుకెళ్ళాలి, ఏ ఏ విధంగా జరిగిందా, ఫోన్ నెంబర్లు మ్యాచ్ చూడాలి, ఏం చూడరు, ఫోన్ నెంబర్లు చూస్తున్నామంటారు, లేదు ఆల్రెడీ ఏలు ముద్దలు పరిశీలిస్తున్నా అంటారు, అవి మ్యాచ్ అయినా లేదని చెప్పరు, ఫోన్ నెంబర్లు తీసుకుంటారు మ్యాచ్ అయినా లేదని చెప్పరు. అంటే నేను ఒక ఆడమనిషినా, నాకేం తెలియదు అన్న తిరిగి తిరిగి ఆమె అలసిపోయి ఆమె ఇంట్లో ఉంటుందన్న వాళ్ళ ఉద్దేశము. ఏం నాకు న్యాయం అనేది జరగదు ఆడపిల్లలకి? ఇదైనా వైసీపీ ప్రభుత్వం చేసిన న్యాయం ఆడపిల్లలకి?
ఏం నాకు పిల్లలు లేరు, నా పిల్లలకి ఏదైనా న్యాయం జరగాలి. ఎందుకు నవరత్నాలని అమ్మడం వాళ్ళని ఎందుకు ఉన్న బంగారం పోయిన బంగారం తిరిగి తిరిగి ఇవ్వలేకపోతే ఇవన్నీ ఎవరు కావాలి? ఇప్పుడు నా పిల్లలు చదివించుకు ఇప్పుడు నా పిల్లలకి నాకు కేవలం మరణం చేసి తప్పక ఆత్మహత్య తప్పక మాకేం లేదు. ఇప్పుడు మాకు జరిగేది కనీసం కొట్టు జరగటం లేదు. ఈ కేసులు అయ్యేసరికి మనుషులు రావట్లేదు, వ్యాపారం జరగట్లేదు, గోల్డ్ తిరిగి ఇవ్వలేకపోతున్నా, పిల్లలు ఫీజు కట్టుకోలేకపోతున్నా. సరే నేను స్టేషన్ ముందు నాకు ఆత్మహత్య తప్ప నాకు ఏం లేదు సార్, నా పిల్లల్ని నేను తీసుకొస్తున్నామన్నా కూడా పట్టించుకోవడం లేదు. సిఐ గారు అయితే మొహమాట లేకుండా చెప్పేసిండు, కేసు ముందు ఫోన్ పెట్టేయమన్నాడు. ఒకటే మాట, దేని పెట్టేయమండు, నేనేం తప్పు చేసి పెట్టేయమన్నాడు అంటే వాళ్ళకి లంచాలు ఇవ్వకపోతే ఫోన్ పెట్టేయమంటారా, లేదా కేసు విత్డ్రా చేసుకోకపోతే ఫోన్ పెట్టేయమంటారా, దేని పెట్టేయమంటారు నన్ను? నేను చేసిన తప్పేంటి అసలు? ఆడ ఏం సార్ నేను చేసిన కావాలంటే రికార్డులు కూడా చూపిస్తా, రికార్డులు కూడా వినిపిస్తా, ఫోన్ పెట్టేయమంటాడు ఒకటే మాట. సిఎస్ఐ గారు అయితే అసలు స్టేషన్కే రావద్దు అన్నారు. అంటే వాళ్ళు గట్టిగా ఒత్తిడి చేస్తే కేసులు పెట్టేయమంటారా? న్యాయం జరగదు గట్టిగా ఒత్తిడి చేస్తే దీని పరిష్కారం ఏ విధంగా చేయాలి? ఎవరు కోరాలి, ఎవరు అడగాలి పోయి నేను? ఎస్ఐ గారు ఎస్పీ ఆఫీస్కి నాలుగు సార్లు వచ్చిన కనీసం ఎస్పీ మేడం కలిపిమంటే నువ్వు అడిగేదని మాకు తెలియదు అంటారు వాళ్ళు. మేము పోయి మా తెలిసిందని వాళ్ళకి అడిగి నేను పోవడం ఎందుకు, వాళ్ళు ఎందుకు అడగడం, నేనే చేసుకోతాను న్యాయము. ఎన్నిసార్లు తిరిగి తిరిగి అలసిపోతున్నా. కలెక్టర్ ఆఫీస్కి రెండు సార్లు వెళ్ళాను. కలెక్టర్ ఆఫీస్ కొంచెం తిరిగి వాళ్ళు దాన్ని కొంచెం ఒత్తిడి చేయడం అయితే నా సంతకాలు పూర్తి చేసి వాళ్ళే పంపిస్తున్నారు. నేను ఎవరి దగ్గర పోవాలి, ఎక్కడ న్యాయం జరగాలి నాకు, ఎవరిని కోరాలి ముందు? సీఎం జగనే ఈ విధంగా ఒక్కొక్క వ్యవస్థకి కనీసం గట్టితనం అనేది కొంచెం కూడా లేకపోతే జనానికి న్యాయం ఏ విధంగా జరుగుతుంది, ఆడపిల్లలకి ఏం ఏ విధంగా న్యాయం జరగాలి? మేము ఎవరు కాళ్ళు పట్టుకోవాలి? కాళ్ళు పట్టుకుంటామన్నా కూడా ఎగిస్తే అంత ఏం చేయాలి మేము? ఏం చేయాలైనా? ఇరవై సవర్లు బంగారము, ఐదు ప్లాట్ డాక్యుమెంట్స్, ఇరవై లక్షలు ప్రామిస్ నోట్లయితే ఇరవై సవర్లు పది సవర్లు రాశారు మాధవరావు సార్, ఎస్ఐ మాధవరావు సారు. ఇరవై లక్షలు ప్రామిస్ నోటు, రెండు లక్షలు ప్రామిస్ నోట్లు రాశారు. ఐదు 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 ప్లాట్ డాక్యుమెంట్స్ వేస్తే అసలు ఐదు ఆయనే రాయలేదు. అంటే వాళ్ళు సగాని సగం దేనికి రాశారు ఆ విధంగా? అంటే ఆమె అరిసి అరిసి ఆమె తిరిగి తిరిగి పోయిందని న్యాయం జరగదులే, ఆమె ఏం చేస్తలే, ఒక ఆడ మనిషి ఏం చేస్తలే అని రాశారట. అబద్ధమా? అట్లా ఎట్లా రాస్తారు? అంటే కనిగిరి పోలీస్ స్టేషన్కి మాకు న్యాయం జరగదా? న్యాయం జరగాలంటే జరిపేయండి, లేదంటే మాకు స్టేషన్ కన్నా మారవండి. ఆడిపోతేనో మాకు స్టేషన్ రావద్దు అంటారు, అదేవిధంగా ఫోన్ చేస్తే ఫోన్ పెట్టేయమంటారు. ఏ స్టేషన్ పోవాలి, ఎవరిని అడగాలి న్యాయం? నేను వాళ్ళ కనీసం ఎస్పీ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి పోతే డిఎస్పీ గారికి, సిఐ గారికి ఫోన్ చేస్తారు. ఆ రోజు వచ్చి అమ్మ నీ పని మీద ఉన్నా ఓకే అమ్మ అంటారు. వాళ్ళ కాడికి పోవాలంటే ఐదు సార్లు ఆరు సార్లు ఫోన్ చేయాలి, ఆరు సార్లు తిరిగితే ఒకసారి కనిపిస్తారు. కనిపిస్తే కానీ ఎస్ఐ గారు ఫోన్ నా ముందే చేస్తారు, సార్ అటు రోడ్డు అమ్మాయి వచ్చినది, అమ్మాయి కొద్దిగా చూడమంటారు అంటారు. అయితే నేను తిరగడా ఉన్నా కానీ నాకు న్యాయం అనేది ఏ విధంగా జరగడం లేదు. ఇదేనా వైసీపీ ప్రభుత్వం అంటే? ఇదేనా చేసే అక్క చెల్లెలు చేసే న్యాయం ఇదేనా?